మేష రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు మంచి రోజు. ప్రియమైన వ్యక్తి నుండి ఆశించిన స్పందన లభించే అవకాశం ఉంది. ఒంటరివారికి కొత్త పరిచయాలు రావచ్చు. ఆరోగ్యం. ఆరోగ్య పరంగా చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మంచి ఆహారపు అలవాట్లు పాటించడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సహాయకులు, ఉన్నతాధికారులతో సమన్వయం అవసరం. ఆర్థికం. ఖర్చులు కొంత పెరుగుతాయి, కానీ ఆదాయం కూడా స్థిరంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించండి. అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం అదృష్టాన్ని తీసుకువస్తాయి. వృషభ రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. సంబంధాల్లో సమ్మతితో ముందుకు వెళ్ళాలి. చిన్నపాటి విభేదాలు ఎదురైనా ఓర్పుగా వ్యవహరిస్తే సంబంధం బలపడుతుంది. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి పెరగకుండా ధ్యానం చేయడం మంచిది. తగినంత విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు కనిపించవచ్చు. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులకు మొగ్గు చూపుతారు. ఆర్థికం. ఖర్చులు నియంత్రించుకోవడం అవసరం. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ముందుకు సాగండి. అదృష్ట రంగు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే శుభప్రభావం ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమికులకు అనుకూలమైన రోజు. సంబంధాల్లో అనుమానాలను నివారించి స్పష్టతతో వ్యవహరించాలి. ఒంటరివారికి ఆకర్షణీయమైన వ్యక్తులు పరిచయం కావచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఉండవు, కానీ అలసటతో బాధపడే అవకాశం ఉంది. తగినంత నిద్ర తీసుకోవడం అవసరం. వృత్తి. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి, వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్థికం. ఆకస్మిక ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. అదృష్ట రంగు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. జీవిత సహచరుడితో సంబంధం మరింత బలపడుతుంది. ఒంటరివారు కొత్త వ్యక్తులను కలవవచ్చు, కానీ త్వరగా నమ్మకాన్ని ఏర్పరచుకోవద్దు. ఆరోగ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఆరోగ్య సమస్యల విషయంలో నిర్లక్ష్యం వద్దు, సమయానికి వైద్య సలహా తీసుకోవాలి. వృత్తి. ఉద్యోగస్తులకు కష్టపడ్డా సరైన గుర్తింపు ఆలస్యంగా లభిస్తుంది. సహాయకులు, ఉన్నతాధికారులతో మెలగడంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికం. ఖర్చులు నియంత్రించాలి. పెట్టుబడుల విషయంలో త్వరిత నిర్ణయాలు తీసుకోవద్దు. అదృష్ట రంగు నీలి రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. సింహ రాశి వారికి ఈరోజు జాతకం.
ప్రేమ. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయాలి. ఒంటరివారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం. శారీరక దృఢత కోసం తగినంత విశ్రాంతి తీసుకోవాలి. మానసిక ఆందోళనను తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజుగా ఉంటుంది. ఆర్థికం. ఆకస్మికంగా డబ్బు రాబట్టే అవకాశముంది. ఖర్చులు మాత్రం సమతుల్యం చేసుకోవాలి. అదృష్ట రంగు గోల్డెన్ రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. కన్యా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. సంబంధాల్లో చిన్నపాటి వివాదాలు రావచ్చు. ఓర్పుగా వ్యవహరిస్తే అవి పరిష్కారమవుతాయి. ఒంటరివారు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈరోజు ఒత్తిడి, మానసిక ఆందోళన ఉండవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు ఎదురవుతాయి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించాలి. ఆర్థికం. ఖర్చులను సమతుల్యం చేసుకోవాలి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించే ముందు సలహా తీసుకోవడం మంచిది. అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. తులా రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామికి స్పష్టంగా భావాలు వ్యక్తపరచాలి. ఒంటరివారికి కొత్త పరిచయాలు కలగొచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు తప్పించుకోండి. తగినంత విశ్రాంతి, మంచి ఆహారం తీసుకోవాలి. వృత్తి. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు లభించవచ్చు. ఆర్థికం. ఖర్చులను నియంత్రించడం అవసరం. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అదృష్ట రంగు గులాబీ రంగు వస్త్రాలు ధరిస్తే శుభప్రభావం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను బహిరంగంగా వెల్లడించాలి. చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చని ఓర్పుతో వ్యవహరించాలి. ఒంటరివారికి కొత్త వ్యక్తులు పరిచయం కావచ్చు. ఆరోగ్యం. ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. మంచి ఆహారం, తగినంత నిద్ర తీసుకుంటే ఆరోగ్యం మెరుగవుతుంది. వృత్తి. ఉద్యోగస్తులకు పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. ఆర్థికం. ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఖర్చులను సమతుల్యం చేసుకోవాలి. అదృష్ట రంగు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమికులు తమ భాగస్వామితో అనుబంధాన్ని బలంగా కొనసాగించాలి. ఒంటరివారికి ఆకర్షణీయమైన వ్యక్తుల పరిచయం కలగవచ్చు.
ఆరోగ్యం. శారీరక, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు అందుబాటులోకి రావచ్చు. వ్యాపారస్తులు వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆర్థికం. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవాలి. అదృష్ట రంగు నారింజ రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. మకర రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారు అనవసరమైన అభిప్రాయభేదాలను నివారించాలి. ఒంటరివారికి కొత్త సంబంధాల అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చిన్నపాటి అలసట అనుభవించవచ్చు. తగినంత విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. వృత్తి. ఉద్యోగస్తులకు పనిభారం పెరగొచ్చు. అయితే శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజు. ఆర్థికం. ఖర్చులు నియంత్రించాలి. పొదుపుపై దృష్టి పెడితే భవిష్యత్తులో ప్రయోజనం కలుగుతుంది. అదృష్ట రంగు గోధుమ రంగు వస్త్రాలు ధరిస్తే శుభప్రభావం ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమలో ఉన్నవారు ఒకరికొకరు మరింత అంగీకారం తెలపాలి. సంబంధం మరింత బలపడేందుకు ఓర్పు అవసరం. ఒంటరివారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం. ఆరోగ్యం చాలా సరికొత్తగా ఉంటుంది. శారీరక ఉత్సాహాన్ని పెంచుకునే కార్యాచరణలు చేయండి. వృత్తి. ఉద్యోగస్తులకు పలు అవకాశాలు మెరుగుపడతాయి. క్రమశిక్షణతో ముందుకు పోతే విజయాలు సాధించవచ్చు. ఆర్థికం. ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఖర్చులను నియంత్రించుకోవడం అవసరం. అదృష్ట రంగు నీలి రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం కలుగుతుంది. మీన రాశి వారికి ఈరోజు జాతకం. ప్రేమ. ప్రేమికులు అనుకున్నట్లుగా తమ భావాలను వ్యక్తం చేయగలరు. ఓర్పుతో, సహనంతో సంబంధాలను మరింత బలపర్చుకోండి. ఒంటరివారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మంచి పరిస్థితి ఉంటుంది. కానీ కొంతమేర అలసట అనుభవించవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం మంచిది. వృత్తి. ఉద్యోగస్తులకు ప్రతికూల పరిస్థితులు తగ్గి సానుకూల పరిస్థితులు వస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన రోజు. ఆర్థికం. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదృష్ట రంగు బంగారు రంగు వస్త్రాలు ధరిస్తే శుభప్రభావం ఉంటుంది.
Thanks for watching. If you enjoy, please subscribe, like, comment and share.